ఓం గం గణపతే నమః. మిధున రాశి వారికి జ్యేష్ఠ మాసం జూన్ నెలలో గోచార ఫలితములు. Lion B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో రాయండి. ఇప్పటివరకు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాలోని ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti. Voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము అనేక రకాలైన జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలను ప్రదర్శన చేసుకుంటున్నాము, ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ మాసం అంటే ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గల కాలంలో మనము మిధున రాశి వారికి గోచార ఫలితంలో చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అయినట్టయితే ముందుగా గోచారం ఏ విధంగా ఉంది అన్నది చూద్దాం. అంటే గ్రహచారం ఏ విధంగా ఉంది అని చూద్దాం. అంటే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశిలో శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు చేస్తున్నారు. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలో కుజుడు, ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో బుధుడు, పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో సూర్యుడు స సంచారం చేస్తున్నారు. ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కర్కట రాశిలో బుధగ్రహ సంచారం చేస్తున్నారు. అయితే ఆల్రెడీ గురుగ్రహ మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. శనిగ్రహ మీనరాశిలో సంచారం చేస్తున్నారు. రాహుగ్రహ మనకి కుంభరాశిలోను, కేతువు సింహరాశిలోను సంచారం చేస్తున్నారు. కుజగ్రహ మనకి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇందులో ఈ భావం ప్రకారంగా దీని ప్రకారంగా మనం చెప్పుకున్నట్టయితే మటుకు ఏ యొక్క గోచర ఫలితంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే ముఖ్యంగా మెయిన్ గురుబలం బాగానే ఉందని చెప్పుకోవాలి. తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదవ స్థానంలో శని, శని బలం కూడా బాగానే ఉందని చెప్పుకోవాలి. తర్వాత కేతువు, కేతు బలం కూడా బాగానే ఉందని చెప్పాలి. రాహువు కూడా ఏమీ పర్వాలేదు, ఇబ్బందికర వాతావరణం ఏంది కాదు.
అయినట్టయితే స్నేహితులు, బంధువులు, తోబుట్టులతోటి కూడా కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శన చేస్తారు మీరు తప్పనిసరిగాను. పుణ్య పుణ్యక్షేత్ర సందర్శన అన్నది ఉంది. తర్వాత దూర ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ మనసు ఆహ్లాదకరమైన ప్రదేశంలో ప్రవేశంలో ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇక్కడ కుజగ్రహ కూడా మూడో ఇంట్లో ఉన్నారు కాబట్టి అది కూడా అన్ని విధాలు కూడా బాగుంది. మంచి వాతావరణం, భూగృహ ధన లాభాలు ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు స్థానచలనాలు ఉన్నాయి. అంటే మీరు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్లోకి మారటానికి ఉంది. అదే ఉద్యోగరీత్యా ఉంది, వ్యాపార రీత్యా కూడా ఉంది అని చెప్తున్నా. తర్వాత అనవసరమైన ఖర్చులు, ధనం వ్యయం ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎక్కువగా ఎవరిని నమ్మకండి. నమ్మిన వారు ఉన్న మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. తర్వాత కుటుంబ వారితోటి మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే మీ యొక్క కిత్ అండ్ కిన్, తర్వాత మీ బంధుమిత్రులతోటి కూడా మనస్పర్ధలు రావచ్చు. అనుకోకుండా తలవంతలంబగా ఆకస్మిక కలహాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. బంధువర్గం వారితో కూడా విరోధంలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణంలో సరుకులు పోవటం కూడా ఉన్నాయి. ప్రయాణంలో సరుకులు పోవటం కూడా ఉంటాయి. ఇవి ఇది అయినట్టయితే ఇక్కడ శుక్రగ్రహ మీకు లాభస్థానంలో ఉన్నారు. అంటే ధనకనక వస్తువాహనాలన్నీ కూడా సమకూర్చుకుంటారు. విలువైన వస్తువులన్నీ కూడా సమకూర్చుకుంటారు. సంగీత సాహిత్యాలు కూడా బాగానే ఉంటాయి. మీకు విలాసవంతమైన వస్తువుల్ని సమకూర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీరు ఎంతో కానీ శ్రమిస్తే కానీ మీకు అన్ని విధాలు కూడా పనులు అవ్వకపోవచ్చు. తర్వాత కొత్త కొత్త వారితో కూడా మీకు పరిచయ భాగ్యాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువగా చేతి వృత్తుల వారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది అని చెప్తున్నాను. మీ జీవితం సాఫీగానే సాగుతుంది. అంటే నార్మల్గా వెళ్తుంది. మిధున రాశి వాళ్ళకి ఏ విధమైన భయం, ఆందోళన ఏమీ అక్కర్లేదు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. తర్వాత ఎక్కువగా ప్రతి పనిలోనూ కూడా శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ అవసరం మీకు. శ్రద్ధావాన్ విద్య లభతే. శ్రద్ధ ఉన్నట్టయితే విద్య వస్తుంది. శ్రద్ధ ఉన్నట్టయితే అన్ని పనులు కూడా మీకు సమకూరుతాయి. మీకు కోర్టు వ్యవహారాలు అందు చిక్కులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే చోర భయం ఇటువంటివన్నీ కూడా ఉండే అవకాశం ఉంది. వాహన ప్రమాదాలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. తర్వాత మీరు స్వయంగా పనులు చూసుకుంటే ప్రతి దానిలోనూ కూడా మంచిది. ఉద్యోగ లాభాలు కూడా ఉండే అవకాశం ఉంది మీకు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అయినట్టయితే మీరు లగ్నంలోనేమో రవి ఉన్నాడు. అంటే కొంచెం లగ్నంలో రవి జూన్ పదిహేను నుంచి ఉన్నాడు. జూన్ పదిహేను నుంచి జూన్ నెలాఖరు వరకు కూడా గల కాలంలో మీకు అనేక రకాల తలనొప్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శిరోబాధ ఉండే అవకాశం ఉంది. తీరని తలనొప్పులు ఉండే అవకాశం ఉంది. జూన్ పదిహేను వరకు కూడా ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు కలగవచ్చు, కలుగుతాయి. అదేవిధంగా ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషంలో శుక్రుడు అన్ని విధాలు కూడా బాగున్నాడు. ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా ఉంటాయి. తర్వాత మీకు మిధున రాశిలో ఆరో తారీఖు నుంచి ఏమో బుధగ్రహ సంచారం అంతవరకు కూడా కొంచెం బాగోపోయినా ఆరో తారీఖు నుంచి మీకు కమ్యూనికేషన్ స్కిల్ బాగుంటుంది. మీరు వ్యాపారం, వృత్తి వ్యాపారాలు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. తర్వాత మీకు ప్రజెంట్ కుజగ్రహ పర్వాలేదు, బాగానే ఉంది. కేతు కూడా బాగానే ఉన్నాడు. అయితే ఇక్కడ ఎక్కువ విద్యార్థుల గురించి చెప్పుకోవాలన్నట్టయితే విద్యాస్థానాధిపతి చంద్రుడు అయ్యాడు. విద్యాస్థానంలోనూ ఎవరూ చూస్తలేరు కాబట్టి ఎడ్యుకేషన్స్ విద్యార్థులకి అన్ని విధాలు కూడా మంచి కాలని చెప్పాలి. వీరు ప్రతి పరీక్షలను కూడా పాస్ అవుతుంటారు. వీరికి కోరిన చదువు చదువుకునే అవకాశం ఉంది. కోరిన ఉద్యోగం కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఏదైనా ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తుంటే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు డెఫినెట్గా ఉన్నాయి. తర్వాత వ్యాపారస్తులకు మనం చెప్పాలి అన్నట్టయితే మిధున రాశి వాళ్ళకి వ్యాపార స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. స్లగ్గిష్నెస్ ఉంటుంది. తర్వాత ఐరన్ వ్యాపారస్తులు మంచిది. ఇనుము, అదే ఇనుము, తర్వాత తారు రోడ్లు, దాని తర్వాత రోడ్ అండ్ బిల్డింగ్స్, ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా మంచి కాలంగానే ఉంటుంది. తర్వాత ఇప్పుడు డైమండ్ వర్తకులకి, బంగారు వర్తకులకి కూడా మంచి కాలాన్ని చెప్పాలి. తర్వాత బంగారం రేటు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. తర్వాత ఫుడ్ మెటీరియల్స్ ఫుడ్ మెటీరియల్స్ అన్నట్టయితే మనకి అప ఇది అపరాలు అన్నట్టయితే కందులు, పెసలు, మినుగులు ఇవి అన్నీ కూడా ఈ వ్యాపారస్తులకు కూడా అనుకూల కాలాన్ని చెప్పాలి. తర్వాత ఇండస్ట్రీస్ అంటే కుజుడు మూడో ఇంట్లో ఉన్నాడు. పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత వర్కర్స్ కూడా చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే భాగ్యస్థానంలో రాహు ఉన్నాడో అప్పుడు ఈ ఇంట్లో పెద్దలకి ఆరోగ్య భంగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనవలకి, మనవరాళ్ళకి కూడా అనారోగ్య బాధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని రకాలుగా కొన్ని కొన్ని ట్రబుల్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే చేతి వృత్తుల వారికి అన్ని విధాలు కూడా బాగుండే కాలం ఉంది. తర్వాత వ్యవసాయదారులకు కూడా శని భగవానుడి వలన అన్నీ కూడా బాగుంటుంది. మీ దగ్గర పనిచేసే చిన్న చిన్న వర్కర్స్కి కూడా అనేక రకాలుగా బాగుంటుంది. వర్కర్స్ వలన మీరు సేవలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీకు సోదర సోదరీ వర్గీయుల వారితో మీకు కొన్ని కొన్ని గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆస్తి వ్యవహారంలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. సెటిల్మెంట్ వరకు వస్తుంది, కానీ సెటిల్మెంట్ అవ్వకపోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అన్నట్టయితే మీ యొక్క తల్లిగారికి ఆరోగ్యం పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ కీళ్ళ వాతం, నరాల నొప్పులు అటువంటి అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీకు లాభస్థానంలో శుక్రుడు ఉన్నాడు. మీకు అత్తమామలకు బాగానే ఉంటుంది. జ్యేష్ఠ సోదర స్థానం బాగానే ఉంటుంది. జ్యేష్ఠ సోదరులకు కూడా మీకు ఇబ్బందికర వాతావరణం కాదు. మీకు వ్యాపారంలో అనేక రకాల లాభాలను తీయగలరు, తీసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే మీకు అన్ని విధాలా బాగుంటుంది. షేర్ మార్కెట్, షేర్ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. అలాగని ఎక్కువగా మీరు పెట్టుబడి పెట్టకండి, లిమిట్గా నార్మల్గా ఉండండి. ఉంటే అన్ని విధాలు కూడా మంచిది. తర్వాత మీకు బిల్డింగ్ కాంట్రాక్ట్లు అయ్యి తీసుకున్న వాళ్ళకి అంటే అంటే కుజుడు మిత్రులకు ఇంట్లో ఉన్నాడు కాబట్టి బిల్డింగ్ కాంట్రాక్ట్లు తీసుకున్న వాళ్ళకి అనేక రకాల లాభాలు ఉంటాయి కాంట్రాక్టర్లకు కూడాను. తర్వాత వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు, అనుకూల వాతావరణం ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఈ యొక్క మీకు ఆరోగ్య విషయంలో చెప్పాలి అన్నట్టయితే మటుకు వాహన ప్రమాదాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రక్త ప్రసరణ అంటే హై బ్లడ్ ప్రెషరు కానీ, లో బ్లడ్ ప్రెషర్ కానీ, హైపర్ టెన్షన్ కానీ హైపర్ టెన్షన్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. మిధున రాశి వాళ్ళు ఎక్కువగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ వీరికి సూర్య నమస్కారాలు చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. దుర్గాదేవి ఆరాధన చేస్తే మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Haraprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Haraprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.